Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను, కొంచెం ఉత్సాహంగా ఉన్నాను. ఆ, ఇంట్లో ఒక ఫంక్షన్ ఉందని చెప్పానుగా, ఫంక్షన్ అనకూడదు, ఒక శుభకార్యం మొదలుపెట్టానమాట. సో దానికోసం ఉత్సాహంగా ఉన్నానమాట. అది మీ అందరికి కూడా షేర్ చేద్దాము. నాకు తెలియని డీటెయిల్స్ చాలా ఉన్నాయి, అవన్నీ మన ఛానల్ ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే నాకు సజెషన్స్ ఇస్తారని అనుకుంటూ దాని గురించి ఇవాళ వీడియోలు చెప్తామని అనుకుంటున్నాను. సో మీ అందరికి కూడా నచ్చుతుంది. ఒక డివోషనల్ టైప్ కాబట్టి ఆల్రెడీ కొంతమంది నేను మొన్న చెప్పినప్పుడు మీరందరూ కొంతమంది గెస్ట్ చేశారు, ట్వంటీ ఎయిత్ వెడ్డింగ్ యానివర్సరీ కదా, ఏదో పార్టీ ఉంటుందనో ఏదైనా వ్రతమా అని చెప్పని కొంతమంది పెట్టారు కదా. కాదు, కొంచెం సెపరేట్గా వేరే ఉంది. అదేంటనేది వీడియోలో చూస్తే మీకు తెలుస్తుంది. సో నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి కాబట్టి అవన్నీ అడుగుతాను. మీకు తెలిసిన వాళ్ళు ఎవరంటే నాకు తప్పకుండా చెప్పండి. నాకు మంచి మంచి సజెషన్స్, ఐడియాస్ ఇవ్వండి. దాని తగ్గట్టుగా నేను ప్లాన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే మనలో చాలామంది కూడా మంచిగా ప్లాన్ చేసుకుని ఉంటారు కాబట్టి నాకు ఐడియా ఉన్నదైతే నేను చేసుకుంటాను, ఐడియా లేదు కాబట్టి ఇది కొంచెం కాబట్టి సో మీ అందరి సజెషన్స్ కావాలని కోరుకుంటున్నాను. ఇంకా సస్పెన్స్ ఎక్కువ రిలీజ్ చేయను. దాంతోపాటు ఒక షాపింగ్ కూడా చేశాను. సో ఫస్ట్ ముగ్గు చూసి వచ్చేద్దరు కానీ చూసి వచ్చిన తర్వాత అప్పుడు ఏంటి నేను దేని గురించి చెప్దాం అనుకుంటున్నాను, అన్నీ మీరు ఏం ప్రొడక్ట్ తీసుకున్నాను అనేది అన్నీ మీకు వీడియోలో షేర్ చేస్తాను. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. Instagram లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్నా తప్పకుండా చేయొచ్చు. లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఏంటనేది చూసేద్దాం.
చూసి వచ్చారు కదా ముగ్గదిను, బాగుందని అనుకుంటున్నాను. క్యూట్గా సింపుల్గా ఉంది కదా. ఇంట్లో వైశాఖ మాసం కదా మంచిదని చెప్పని నేను కైలాస గౌరీ నోము చేసుకుందాం అని చెప్పని అనుకుంటున్నాను అనమాట. ఇది పట్టి చాలా సంవత్సరాలు అయింది యాక్చువల్గా. గ్రామ కుంకుమ నోము చేసుకున్న వాళ్ళందరూ కైలాస గౌరీ నోము కూడా చేసుకుంటారు, అంటే మంచిదని చెప్పని పసుపు కుంకుమ ఇచ్చుకునేది ముత్తైదులకి. చాలా నోములు పెళ్ళైన కొత్తలో చాలా పట్టేశాను. అప్పుడు ఒక ఊపు కింద ఉండేదనమాట. అన్నీ ఒక రసప్తం పట్టేయడం, తర్వాత ఎప్పుడు కుదిరితే అప్పుడు తీర్చేసుకోవడం అలా చేస్తూ ఉండేదాన్ని. ఈ కైలాస గౌరీ నోము కూడా పట్టి చాలా సంవత్సరాలు అయింది. మధ్యలో గుజరాత్ వెళ్ళడం, అటు ఇటు తిరగడం, పిల్లలు చిన్నగా ఉండడం, అంత ఇంట్రెస్ట్గా చూపించలేదు. లాస్ట్ ఇయర్ ఎందుకు అనిపించింది అంటే ఒక పెద్ద రెండు ఉన్నాయన్నమాట. కైలాస గౌరీ నోము ఒకటి, చండీ హోమం ఒకటి అనుకున్నాను, సంకటహర చతుర్థి ఒకటి. సంకటహర చతుర్థి అయిపోయింది. సో ఈ రెండు ఉండిపోయాయి కదా చేసేసుకుందాము అని సంకల్పించుకున్నాను. అమ్మో దైవ సంకల్పంతో మంచిగా అవ్వాలని కోరుకుంటున్నాను. ముహూర్తం అది పెట్టించుకున్నాను అనమాట రీసెంట్గానే. సో దానికోసం ఏర్పాట్లు అది చేసుకున్నాను అనమాట. అంటే కథలో అయితే మామూలుగా ఐదు కొంచాల పసుపు, ఐదు కొంచాల కుంకుమ ఇవ్వాలని ఉంది. మామూలుగా మా అమ్మగారు వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు ఏం చెప్పారంటే పసుపు కొమ్ములు ఆడించుకుని అలా మనం పట్టించుకుంటే శ్రే శ్రేష్టము. మన పెద్దవాళ్ళందరూ అలాగే చేసుకున్నారు. పసుపు కుంకాన్ని కొలవకూడదు, అంటే కొలవకూడదు, వాటిని కొలిచేవి కదా మంగళప్రదమైన వస్తువులు కాబట్టి వాటిని కొలవకూడదని చెప్పని అలా చెప్పారనమాట. సో ఎక్కడ కనుక్కోవాలి, ఎవరెవరిని కనుక్కోవాలి, పసుపు కుంకుమ ఎంత కావాలి. మామూలుగా అయితే అందరూ ఏంటంటే పాతిక కేజీలు పసుపు, పాతిక కేజీలు కుంకుమ కొనేసుకుంటారట. అంటే ఐదు కొంచాలు అది, ఐదు కొంచాలు ఇది అంటే ఇంకా ట్వంటీ ఫైవ్ కేజీస్ అని చెప్పని లెక్క కింద చాలామంది తెచ్చేసుకుంటూ ఉంటారు. ఎక్స్ట్రా ఇంకొంచెం రెండు మూడు కేజీలు ఎక్స్ట్రా తెచ్చుకుంటారు. ఎందుకంటే ఎవరైనా ముత్తైదులు ఏమో అమ్మవారు ఏ రూపంలో రావచ్చు కదా, సో ఎవరైనా ముత్తైదులు వచ్చిన వాళ్ళకి లేదు అని అనకుండా మనం పసుపు కుంకుమ ఇవ్వాలి. అది కూడా ఏంటి, మనం ఎవరికైనా పసుపు కుంకుమ ఇచ్చాడు ఒక టబ్బుల్లో పెట్టుకుంటామట, బస్తాలు కానీ టబ్బుల్లో కానీ పసుపు కుంకుమ పాతి కేజీలు సర్దేసుకుని మన దోసటికి ఎంత వస్తే అంత ముత్తైదుకి ఇవ్వాలట. అది నేను అంటే నేను కూడా రీసెర్చ్ చేసి కొంచెం కనుక్కునేది అనమాట. సో ఒక దోసలి పసుపు, ఒక దోసలి కుంకుమ ముత్తైదులకి ఇస్తా అంట మనం. ఓహో బాగానే ఉంది. బట్ అంతమంది మనకి హైదరాబాద్లో వస్తారా? ఎందుకంటే పాతిక కేజీలు పసుపు పాతిక కేజీలు కుంకుమ ఇవ్వాలి అంటే దగ్గర దగ్గరగా ఒక అరవై డెబ్భై మంది. అందులో నా చెయ్యేమో బుజ్జి చెయ్యి, ఎక్కువ పట్టదు కాబట్టి అంతమంది చుట్టాలు ఉన్నారా, వస్తారా, నోముకంటూ వేరే ఊరి నుంచి వస్తారా, ఎంతమందిని పిలవాలి, అది కూడా మాట్లాడకుండా ఉండాలట. పన్నెండు గంటల లోపు అయిపోవాలట. అంటే ఇంకొకసారి మనం అమ్మవారి పూజ చేసేసుకుని గుడికి వెళ్ళి అమ్మవారికి మొదట ఇచ్చేసిన తర్వాత ఇంకా మాట్లాడకుండా కూర్చుని ఇంక మనం అప్పటి నుంచి ఇచ్చుకుంటూ ఉండడం అనమాట. ఇంటికి ముత్తైదులు వస్తే మాట్లాడకుండా మౌనంగా ఉంటూ వాళ్ళందరికీ మనం ఈ నోము చేసుకోవాలి. అది కూడా పన్నెండు గంటల లోపు అయిపోవాలి. సో ఈ పాతిక కేజీలు పసుపు కుంకుమ ఎంతమందికి పడుతుంది, ఎంతమందికి ఇవ్వచ్చు, నేను నా చేతి ప్రకారం ఎంతమందికి ఇవ్వగలను, సో అంతమంది ఏర్పాటు చేసుకోవాలి. ఇవన్నీ మధ్యలో తిరుగుతున్నాయి అనమాట. ఎందుకంటే మా చుట్టాలు నేను ఫస్ట్ టైం ఒక్కడిది తీసుకున్నాను. మా అప్పటి నుండి ఆడపడుచు వాళ్ళ అత్తయ్య గారు చేసుకున్నారు, శంకర్ మఠంలో చేసుకున్నారు అనమాట. అమ్మవారి గుడి ఉంది కదా, అందరూ చేసుకున్నారు. నేను అప్పుడే ఫస్ట్ టైం తీసుకోవడం నాకు తెలిసి. అసలు అంటే గుళ్ళో కాబట్టి చాలా మంది ముత్తైదులు వస్తూ ఉంటారు, అలా తీర్చుకున్నారు చక్కగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు, భోజనాలు పెట్టుకున్నారు, బట్టలు పెట్టుకున్నారు. అంటే ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సో ఇలా ఉంటుందా నోము అని అనుకున్నాను అనమాట. పట్టేశాను కానీ ఎలా చేయాలని తెలియదు, కానీ ఎప్పుడో పట్టేశాను. ఆవిడ చూసాక ఆహా చక్కగా చేసుకోవచ్చు అని అనిపించింది అనమాట. సో దానికైతే శ్రీకారం చుట్టాను. అమ్మవారి దయ వల్ల నోము అయితే చక్కగా జరిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మీరు కూడా నాకు blessings ఇవ్వండి, నా నోము చక్కగా జరగాలని చెప్పని. సో పసుపు కుంకుమ అంతవరకు అయితే ఏర్పాటైంది కదా. నెక్స్ట్ ఏమి ఇవ్వాలి అంటే పసుపు కుంకుమ మామూలుగా అయితే పసుపు కుంకుమ మెయిన్ ఇస్తాము. వచ్చిన వాళ్ళకి ఏంటంటే పసుపు రాసి పారాణి పెడతారట. కొంతమంది పారాణి ఉంటుందని, కొంతమంది ఉండదని, కొంతమంది, ఎందుకంటే నేను అందరినీ ఫోన్ చేసి కనుక్కుంటున్నాను. పసుపు రాసిన వాడు పసుపు రాసేవాళ్ళు, పారాణి పెట్టేవాళ్ళు ఒకళ్ళు, తర్వాత వచ్చి నా దగ్గర కూర్చుంటారు అనమాట. నేను ఇస్తాను కదా. పసుపు కుంకుమ ఇచ్చేసిన తర్వాత మనం వాళ్ళకి ఏంటంటే మంగళకరమైన వస్తువులు, గాజులు, పువ్వులు, పండు, తాంబూలం ఇవి ఇస్తారట. కుదిరితే బట్టలు పెట్టుకుంటారు, లేదా ఏదైనా గిఫ్ట్స్ ఇవ్వాలంటే ఇచ్చుకుంటారు. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి శక్తి కొలది వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. దాంతోపాటు మనం ఏదైనా డ్రింకో జ్యూసో, దగ్గర చుట్టాలు వస్తే భోజనాలు, టిఫిన్లు ఏదో ఏర్పాటు చేసుకోవాలి. కొంచెం ఇది పెద్ద ఎత్తునే ఉందనమాట. సో అన్నీ నేను ఇంకా అమావాస్య వెళ్ళిపోయింది కదా, అన్నీ ప్రిపేర్ అయ్యి చేసుకుందాము. ఎందుకంటే చీరలు కొంతమంది పెద్దవాళ్ళు ముత్తైదులు వచ్చిన వాళ్ళకి పెట్టుకుంటే మంచిది కాబట్టి సో చీరలు ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాను. రిటర్న్ గిఫ్ట్స్ ఏం చెయ్యాలి, ఇవ్వాలా వద్దా, సందిగ్ధంలో ఉందనమాట.
ఆల్రెడీ క్యాటరింగ్ ఒకటి చెప్పాను అనమాట. సో మనకి మళ్ళీ ఇబ్బంది కలగకుండా ఉండడానికి అని చెప్పని వైశాఖ మాసం చాలా ముహూర్తాలు ఉంటాయి కాబట్టి క్యాటరింగ్ ఒకటి, ఎందుకంటే చుట్టాలు వస్తారు దూరం నుంచి ఎండలో కాబట్టి భోజనాలు టిఫిన్లో కొంచెం కొంతవరకైనా ఏర్పాటు చేసుకుందాం అని అనుకుంటున్నాను. దాంతోపాటు గాజులు కొంతమంది రెండు అంటున్నారు, కొంతమంది నాలుగు అంటున్నారు. నాకు తెలియక నేను ఏం చేశానంటే నేను గాజులు ఇద్దాం కదా అని చెప్పని విఆర్ఎల్ కలెక్షన్స్ ఇంతకుముందు నేను చాలా జ్యువెలరీ తన దగ్గర చాలా తీసుకున్నాను సత్య దగ్గర. సో ముప్పై ఆరు డజన్లు బ్యాంగిల్స్ అంటే ఆవేశపడి బుక్ చేశాను అనమాట. అందరికీ మంచిగా సిక్స్ సిక్స్ హాఫ్ డజన్ ఇచ్చినా కూడా సెవెంటీ టూ మందికి ఇవ్వచ్చు, సరిపోతాయని అనుకుని మంచి అసలు ఎంత బాగున్నాయంటే బ్యాంగిల్స్, Thread bangles ఇవి. అంటే నాకు అప్పటికి ఇంకా తెలియక బుక్ చేసేసాను ముందే. చూస్తే అసలు కలర్స్ అద్భుతంగా ఉన్నాయి. అన్నీ టూ ఫోరే బుక్ చేశాను పైగా, అంటే ఇందులో నాకు మార్చుకోవచ్చని కూడా తెలియదు, మ్యాక్సిమం టూ ఫోర్ కదా అని చెప్పి టూ ఫోర్ బుక్ చేసేసాను. తీరా చూస్తే మట్టి గాజులే శ్రేయస్కరం, మట్టి గాజులే ఇవ్వాలని అన్నారు మా పెద్దవాళ్ళు. సో ఏం అవ్వదు, హ్యాపీగా నాకైతే బోల్డన్ని శారీస్ ఉన్నాయి, మా అమ్మాయికి డ్రెస్సెస్ కానీ ఏదైనా సరే వేసుకోవచ్చు కదా అని చెప్పని గాజులు అనేవి ఎప్పుడు మనకి వేస్ట్ అవ్వదు, మ్యాచింగ్లో ఎక్కడో ఒకటి మనకి దేనికో దానికి. ఈ మెటల్ బ్యాంగిల్స్ అంటే ఇవి Thread bangles ఏంటంటే మనకి ఇంకొంచెం ట్రెండీగా శారీస్ ఉంటాయి కదా కొన్ని కొన్ని డ్రెస్సెస్ డ్రెస్సెస్ కానీ ఫ్యాన్సీ శారీస్కి అయితే పర్ఫెక్ట్గా అనిపిస్తాయి. సో కొనుక్కున్నందుకు పోనీ వాళ్ళకి ఇవ్వలేకపోయినా నా అంటే మనం అలా అనుకోకూడదు కానీ అబ్బాయి ఇవన్నీ నాకే అన్న ఒక ఆనందం అనమాట, ఎగ్జైట్మెంట్లో ఉన్నాను. సో ఏ చీరలకి ఇన్ని మ్యాచింగ్ చేసేయాలి, మా అమ్మాయి నేనైతే ఊగుతున్నాము. అంటే ఇన్ని బ్యాంగిల్స్ ఎప్పుడు ఒక్కసారి కొనుక్కోం కదా, అసలు లేని కలర్ లేదు అసలు ఇందులోను. మంచి కలర్ కాంబినేషన్స్, నా శారీస్కున్న కలర్ కాంబినేషన్స్ ప్రకారం ఇప్పుడు ఇదే ఉంది. సపోజు ఆరెంజ్ ఉంది, ఇది కూడా ఆరెంజ్, ఇది సేమ్ చూసారా శారీకి తగ్గట్టుగా ఉన్నాయి అసలు భలే. ఇలా మనకి టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఈ టూ కూడా మీకు కవర్ మీద తీస్తే తెలుస్తుంది అసలు కలర్ ఎలా ఉన్నాయి ఏంటనేది. వేసుకు చూపిస్తాను. అంటే ఇప్పుడు నోము కాకపోయినా మనం ఎవరికైనా ఇప్పుడు చూడండి శ్రావణ శుక్రవారం వస్తుంది, లేకపోతే ఏదైనా సమ్ ఫంక్షన్ వస్తుంది, మట్టి గాజులు ఇవ్వాలనుకున్న వాళ్ళు ఒక రెండు ఇచ్చుకునైనా కూడా ఇవైతే ఖచ్చితంగా వేసుకుంటారు. మీరు మట్టి గాజులు ఇచ్చారు నాకేదో టూ సిక్స్ టూ ఎయిట్ ఇచ్చేస్తారు ఎవరైనా, అలా తీసుకెళ్ళి పక్కన పెడతాను తప్ప నేను ఇష్టంగా వేసుకునే తక్కువ. ఎవరైనా ఎవరి ఫంక్షన్ అయినా చూసింది, బట్ అదే ఇవ్వాలి నాకు తెలుసు. ఒకవేళ మీరు అవి ఇవ్వాలనుకుంటే అవి ఇచ్చి ఇవి ఇస్తే ఆ టైంలో వెంటనే వేసేసుకుంటారు ఎవరైనా సరే. అసలు చూడండి ఎంత బాగున్నాయో, మంచి కలర్ కాంబినేషన్ అసలు. టూ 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 ఇలా ఇలా పేరప్ చేసుకున్న శారీకి చాలా అంటే చాలా బాగుంటాయి. సో నేను తెప్పించుకున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సరే మీకు కూడా షేర్ చేద్దాము. తన Instagram లింకును ఫోన్ నెంబర్ ఇస్తాను. మీకు ఎవరైనా ఒక టూ త్రీ మెంబర్స్ ఉండి షేర్ చేసుకుంటాను కలర్స్ అనుకున్న వాళ్ళకైతే, అంటే ఇది fixed thirty six colours fix. Two four మొత్తం ఇస్తారా, టూ సిక్స్ ఇస్తారా, టూ ఎయిట్ ఇస్తారా నాకు ఐడియా లేదు. నేనైతే టూ ఫోర్ అని చెప్పాను. సో మీకు ఎవరికైనా కావాలంటే కూడా చక్కగా మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చు ఇలాంటి శారీస్ దేనికైనా కూడా.
చూసారా పైన చిన్న చిన్ని డాట్స్ వచ్చినట్టున్నాయి. నాకైతే భలే నచ్చాయి. ఇటు అటు వేసుకుంటే చూడండి చేతులకి. నాదైతే మా అమ్మాయిది నాదైతే టూ ఫోర్ సైజే. అంటే కొన్ని కొన్ని శారీస్ మీదకి ఇలాంటి బ్యాంగిల్స్ ఏంటంటే ఇంకొంచెం లుక్ మంచిగా తీసుకొస్తాయి. ఎందుకంటే కటింగ్ గాజులో మీకు కలర్ కరెక్ట్గా ఉండదు ఒక్కొక్కసారి. వేసుకోవాలి మంగళప్రదమే, నేను కాదనట్లేదు, బట్ అందరూ వేసుకోలేరు కదా. ఎప్పుడైనా ఫ్యాన్సీగా వేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగుంటాయి. కలర్స్ అయితే ఇంకా కవర్ మీద మీకు ఇలా ఉన్నాయి. కవర్ తీసి చూపిస్తే అసలు ఫ్యామ్ అంటే మనం ఒకసారిగా హ్యాపీ అయిపోతాం అనమాట, అంత బాగా నచ్చాయి.
అసలు కలర్స్ అయితే మాత్రం అంటే ఒక్కసారి మన వార్డ్రోబ్లో చాలా చీరలు ఉంటాయి, కానీ అన్నిటికీ మన దగ్గర మ్యాచింగ్ గాజులు ఉండవు. ఇలా ఒక్క బాక్స్ మనం తీసుకుంటే కనుక ఇంకా ఏ కలర్ అయినా మనకి అసలు ఈ కలర్ దొరకదు అన్న ఆప్షనే ఉండదు. పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ మనం సెట్ చేసుకోవచ్చు. నాకైతే అబ్బాయి ఇంతకు ముందే తెలుసుంటే హ్యాపీగా ఒక్క బాక్స్ తీసుకుని ఉంటే మొత్తం అన్ని చీరలకి ఇంక నేను చూసుకోగలదు. మాట్లాడితే ఆ చీర పట్టుకోవడం, మ్యాచింగ్ దగ్గరికి వెళ్ళడం, తెచ్చుకోవడం, ఈ సమస్య ఉండదని అనిపించింది. మీరు కూడా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా హ్యాపీగా వేసుకుంటారు. Two four two six two eight ఏ ఏ ఏ సైజ్ అయినా మీ ఇష్టం. అసలు కలర్స్ చూసారు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కూడా నచ్చుతుంది. తన నెంబర్ అది ఇస్తాను వాట్సాప్ది, ఒకసారి చెక్ చేయండి, మీకు కావాలంటే తెప్పించుకోండి.
చూసారు కదా కలర్స్ అయితే థర్టీ సిక్స్ డజన్ మొత్తం సెట్ ఇలాను నేను వేసుకుంది. సో తన దగ్గర తీసుకున్నాను అనమాట. ఎనీహౌ ఒకవేళ ఇవ్వాలనుకుంటే చూస్తాను, మట్టి గాజులు ఒక రెండు ఇచ్చి ఇది ఇవ్వాలనిపిస్తే ఇస్తాను, లేదు ఇవి ఇవ్వకూడదు ఓన్లీ మట్టి గాజులే అంటే కనుక మట్టి గాజులు తెప్పించుకుందాం అని అనుకుంటున్నాను. ఒక ఫోర్ ఫోర్ ఇవ్వాలని అనుకుంటున్నాను మట్టి గాజులు అయితేను. సో దాని దగ్గరగా ఏర్పాటు. రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇవ్వాలి, ఇవ్వాలా వద్దా అంటే ఆలోచన తెగట్లేదు. ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏదైనా ఒక చిన్నది ఇవ్వాలనిపిస్తుంది, మళ్ళీ ఇచ్చింది వాళ్ళకి నచ్చదు. ఎందుకంటే అందరికీ చీరలు పెట్టుకోలేం కాబట్టి బ్లౌజ్ పీసెస్ ఒకటి కంపల్సరీ బ్లౌజ్ పీసెస్ కూడా పెట్టాలి చీర బదులు. సో గాజులు, పువ్వులు, పండు, తాంబూలం ఇవన్నీ మనం ముత్తైదుకి ఇస్తాం అనమాట. సో వాటన్నిటికీ ఏర్పాటు జరుగుతున్నాయి. చీరలకు ఒకసారి షాపింగ్కి వెళ్ళాలనుకుంటున్నాను. నెక్స్ట్ రిటర్న్ గిఫ్ట్స్ కొన్ని పేజెస్ చూస్తాను మన వాళ్ళు ఉంటేను, ఎలా వస్తున్నాయి రేటు అనేది. మీరు ఇంకేదైనా ఐడియాస్ ఉంటే కనుక నాకు చెప్పండి. అంటే ఇత్తడి కుందులు ఇద్దామా, ఏదైనా వెరైటీగా ఇద్దామా, ఎప్పుడు కాదు అంటే నేను ఏదైనా ఇస్తే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. చిన్నదా పెద్దానికి కదా, అబ్బా చాలా బాగుంది మనకి యూజ్ అవుతుంది అన్నట్టుగా ఉండాలి ఇస్తేను. సో దానికోసం ఏర్పాటు చేస్తాను. వాటికి న్యూస్ పేపర్లు కావాలట, అంటే నోముకి ఏమేం కావాలో అన్నీ చెక్ చేసుకున్నమాట. న్యూస్ పేపర్లో పసుపు కుంకుమ వేస్తే వాడు కట్టుకుంటారు. ప్లస్ దానికి ఒక కవర్లు మనం కవర్లో పెట్టిస్తే వాళ్ళన్నీ తాంబూలం అన్నీ పట్టుకుని వెళ్తారట. సో ఇంకేమైనా మర్చిపోయినా అని ఆలోచిస్తున్నాను.
ఇంతవరకు అయితే ఏర్పాట్లు అది చేసుకుంటున్నాను. సో నెక్స్ట్ అప్డేట్స్ ఇంకా ఏం షాపింగ్లు చేసినా ఏం కొనుక్కున్నా మీకు తప్పకుండా చేస్తాను. నాకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా మిమ్మల్ని అడుగుతాను, మీరు నాకు సలహాలు ఇవ్వండి. మీకు ఏమైనా తెలిస్తే ఇంకా నాకు చెప్తూ ఉండండి. సో మా ఇంట్లో ఫంక్షన్ అంటే శుభకార్యం ఎలా జరుగుతుంది ఏంటి అన్ని అప్డేట్స్ మీకు అందుతాయి. అంటే ఎవరైనా చేసుకోవాల్సిన వాళ్ళకి ఇప్పుడు ఉపనయనం వీడియో పెట్టినప్పుడు చాలామంది నా మా ఇంట్లో ఒడుగు చూసి చాలామంది అది ఫాలో అయ్యి ఎక్కడెక్కడ వాళ్ళు చేసుకున్నారు. మేబీ ఈ నోము కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది. కైలాస గౌరవం తెలియకుండా పడతారు కదా కొంతమంది, పట్టిన వాళ్ళకి మన ఛానల్ ద్వారా అన్నీ క్లియర్గా అర్థం అయ్యి ఎక్కడెక్కడ ఏం కొనుక్కోవాలి, మంచి పసుపు కుంకుమ ఎక్కడ దొరుకుతాయి, ఏదైనా సరే చీరలు అన్నీ ఒక ఐడియా ఉంటుంది అని చెప్పని వీడియో షేర్ చేస్తున్నాను. సో మంచిగా విషయమే కాబట్టి ఇది కాకపోయినా ఏ విషయమైనా ఒక ఇంట్లో శుభకార్యం ఉన్నప్పుడు ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అని ఒక ఐడియా కోసం అంతే ఇది. సో నచ్చుతుంది మీకు అనుకుంటున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ అప్డేట్ ఏం జరుగుతుంది అనేది మళ్ళీ మీకు తప్పకుండా ఇస్తాను. అంతవరకు బాయ్.